పది వేల గం ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు 55 మంది బట్టి కేడర్ అయిన సర్ అకిమాపక అందరూ పీటెక్ ఎమ్ టెక్ చేసిన వారు లైనేర్ మాదగ హోమ్ గాని ఇడ్జూరైండో ఇంకా ఇప్పుడే బాంబే ఇన్సిడెంట్ పెట్టున్నారు 66% ఒకేసారి చెడిపోయారు డిపార్ట్మెంట్ కూడా అవపరు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ బారీసాపి సెంట్రల్ గవర్నమె గారు వరంగల్ గారికి మనము ఏప్రిల్ పద్నాలుగు నుండి ఏప్రిల్ ఇరవై వరకు అగ్ని ప్రమాదాలపై అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు జరిగినప్పుడు చిన్నదాలు జరిగినప్పుడు ప్రజల మందు సిబ్బంది నాకు ఇక్కడ వచ్చి చాలా సంతోషంగా ఉంది ఇది నేను ఫస్ట్ టైం ఫైర్ ఆఫీస్లో ఒక ఫంక్షన్ అటెండ్ చేయడం ట్వంటీ ఫోర్ ఇయర్ సో నేను వస్తూ వస్తూ అనుకుంటే వస్తున్నాను మనం సిస్టర్ ఆర్గనైజేషన్ అంటే అన్నదమ్ముల ఆర్గనైజేషన్ మనం ఎవరెవరు అలా పోలీస్ ఫైర్ ఫారెస్ట్ ఎక్సైజ్ ఇప్పుడు డాక్టర్ సాబ్బు కూడా కలిసి ఎట్లా అంటే ఎమర్జెన్సీ సర్వీసెస్ ప్రాణాలు చేతిలో పెట్టుకొని నౌకరీ చేయడంలో మా బ్యాచ్లో ఐ లాస్ట్ టెన్ ఆఫీసర్స్ నెక్స్ట్ మూమెంట్లో నా బ్యాచ్ వాళ్ళు పది మంది ఆఫీసర్స్ చచ్చిపోయినారు నెక్స్ట్ ఆపరేషన్ అలాగే ఫైర్ యాక్సిడెంట్స్లో చాలామంది చచ్చిపోయినారు నిన్ననే మా దగ్గర హోంగార్డ్ ఇంజూర్ అయిదు నిన్న ఫైర్ యాక్సిడెంట్ అలాగే ఇప్పుడే బాంబే ఇన్సిడెంట్ చెప్తున్నారు సిక్స్టీ సిక్స్ పర్సెంట్ ఒకేసారి చనిపోయాయి అలాగే ఫారెన్ డిపార్ట్మెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ప్రాణాలు లెక్క చేయకుండా పబ్లిక్ సర్వీస్ చేస్తారు సో ఈ అందరూ మనం సిస్టర్ ఆర్గనైజేషన్స్ యూనిఫామ్ సర్వీసెస్ సో అందరినీ ఎమర్జెన్సీ సర్వీసెస్ ఎప్పుడో కాల్ వస్తుంది తెలియదు